ప్రసంగంలో ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. అమెరికా సమాజంలో సంపన్న వ్యక్తుల ప్రాబల్యం పెరుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు జో బైడెన్.
అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ మరికొన్ని రోజుల్లో శ్వేత సౌధాన్ని వీడనున్నారు. ఈ నెల 20న రిపబ్లికన్ పార్టీ అగ్రనేత డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ నేపథ్యంలో అధ్యక్షుడి హోదాలో జో బైడెన్ శ్వేత సౌధం నుంచి చివరి ప్రసంగం చేశారు. ఈ సందర్భంగా అనేక అంశాలపై ఆయన మనస్సు విప్పి మాట్లాడారు. చివరి ప్రసంగంలో అనేక సంచలనమైన వ్యాఖ్యలు చేశారాయన. దీంతో బైడెన్ వ్యాఖ్యలు అమెరికా సమాజంలో దుమారం రేపాయి. అమెరికాలో క్రమక్రమంగా సంపన్నుల ఆధిపత్యం పెరుగుతోందన్నారు. అంతేకాదు, ఏడాదికేడాది ఇది చాలా ప్రమాదకరంగా మారుతోందని జో బైడెన్ ఆందోళన వ్యక్తం చేశారు.
This is the exact framework of the deal I proposed back in May. Exact. And we got the world to endorse it. Secondly, it's America's support for Israel that helped them badly weaken Hamas and its backers and create the conditions for this deal. And thirdly, I knew this deal would have to be implemented by the next team. So I told my team to coordinate closely with the incoming team to make sure we're all speaking with the same voice.
అమెరికాలోని అత్యంత సంపన్నమైన, శక్తివంతమైన వ్యక్తుల చేతుల్లో ప్రస్తుతం అధికారం ఉందన్నారు ఆయన. అధికారం అనేది ప్రజల చేతుల్లో ఉండాలన్నారు జో బైడెన్. అలా కాకుండా అధికారం కొంతమంది సంపన్నుల చేతిలో కేంద్రీకృతం కావడం యావత్ ప్రజాస్వామ్యానికి ప్రమాదకరంగా మారుతోందన్నారు. ఈ వైఖరి భవిష్యత్తులో ప్రజల ప్రాథమిక హక్కులు, స్వేచ్ఛను హరించే అవకాశం ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. అంతేకాదు, అధికార దుర్వినియోగానికి కూడా వీలు కల్పిస్తోందన్నారు. చివరి ప్రసంగంలో తన 5 ఏళ్ల పాలనలో సాధించిన విజయాలను జో బైడెన్ వివరించారు. గతంలో ఎన్నడూ లేనన్ని ఉద్యోగాలను తమ ప్రభుత్వం అమెరికా యువతకు కల్పించిందన్నారు. అలాగే మౌలిక వసతుల కల్పనకు పెద్ద మొత్తంలో ఖర్చు పెట్టామని వివరించారు. ఆరోగ్య పరిరక్షణకు తమ ప్రభుత్వం టాప్ ప్రయారిటీ ఇచ్చిందన్నారు. దీని కారణంగానే కరోనా మహమ్మారి నుంచి అమెరికా చాలా త్వరగా బయటపడిందని జో బైడెన్ వివరించారు. లాంగ్ రన్ లో అమెరికా అభివృద్ధికి తమ ప్రభుత్వం విత్తనాలు నాటిందన్నారు జో బైడెన్. అయితే విత్తనాలు మొలకెత్తి పంట చేతికి రావడానికి కొంత సమయం పడుతుందన్నారు. ఈ విషయంలో తాను ఆశాభావంతోనే ఉన్నామన్నారు Joe Biden.
That democracy must defend And be defined and be imposed, moved in every way possible. Our rights, our freedoms, our dreams. But we know the idea of America, our institution, our people, our values that uphold it, are constantly being tested. Ongoing debates about power and the exercise of power, about whether we lead by the example of our power or the power of our example, whether we show the courage to stand up to the abuse of power or we yield to it. After 50 years at the center of all of this, I know that believing in the idea of America
కాగా అమెరికా ప్రజలకు సమాచార దాడి జరుగుతోందన్నారు అధ్యక్షుడు జో బైడెన్. గతంలో ఇటువంటి సమాచార దాడిని అమెరికా సమాజం ఎన్నడూ చూడలేదన్నారు ఆయన. ఈ సందర్భంగా మెటా లాంటి సోషల్ మీడియా కంపెనీలను బైడెన్ తన ప్రసంగంలో ప్రస్తావించారు. మెటా లాంటి సంస్థలు వ్యవహరిస్తున్న తీరు సరిగ్గా లేదని మండిపడ్డారు. సోషల్ మీడియా అబద్దాల పుట్టగా మారిందని జో బైడెన్ ఆవేదన వ్యక్తం చేశారు. అసలు ఏది వాస్తవమో ఏది అవాస్తవమో చెక్ చేసుకునే వ్యవస్థ సోషల్ మీడియాలో లేదని తీవ్రంగా అసంతృప్తిని వ్యక్తం చేశారు జో బైడెన్. మొత్తానికి అమెరికా రాజకీయ చరిత్రలో జో బైడెన్ అధ్యాయం ముగియబోతోంది.